Pawan Kalyan pithapuram నుంచి పోటీ చేస్తున్నారు.
రాజకీయాలు అంటే తనకు ఇష్టం లేదనే రామ్ గోపాల్ వర్మ రాజకీయాల్లోకి వస్తున్నట్లు ప్రకటించారు. అది కూడా pawan kalyan కోసమే. అవును, మీరు వింటుంది నిజమే. తాను pithapuram నియోజకవర్గం నుంచే పోటీ చేస్తున్నట్లు pawan kalyan నేడు ప్రకటించారు. ఆ ప్రకటన వచ్చిన కొద్ది నిమిషాలకే తాను కూడా అదే నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నట్లు డైరెక్టర్ వర్మ ట్విట్టర్ ఎక్స్ వేదికగా ప్రకటించారు. సడన్ డిసిషన్, pithapuram నుంచే పోటీ చేస్తున్నానని ప్రకటిస్తున్నందుకు తాను సంతోషంగా ఉన్నట్లు ట్వీట్ వేశారు. దీంతో వర్మ వర్సెస్ పవన్ ఫ్యాన్స్ మధ్య ట్వీట్స్ వార్ నడుస్తుంది. వ్యూహం, శపథం వంటి సినిమాలతో pawan kalyan ఇమేజ్ డ్యామేజ్ చేయడానికి వర్మ ట్రై చేశారని, ఇప్పుడు ఎన్నికల్లో పోటీ అంటూ మరో వివాదానికి తెరదీశారంటూ జన సైనికులు మండిపడుతున్నారు. వైఎస్ జగన్ కోసం సోషల్ మీడియాలో కొంత గందరగోళం సృష్టించేందుకే రామ్ గోపాల్ వర్మ ఇలాంటి పనులు చేస్తున్నారని, దీనిని పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదని పవన్ ఫ్యాన్స్ అంటున్నారు. ఇలా ఎవరికి వారు ఏదైనా చెప్పని, కానీ నిజంగా ఒకవేళ పవన్ కళ్యాణ్పై రామ్ గోపాల్ వర్మ పోటీకి దిగితే సోషల్ మీడియాలో జనరేట్ అయ్యే కంటెంట్ మామూలుగా ఉండదని మాత్రం అర్థమవుతుంది.